మనీలాండరింగ్ కేసులో అరెస్టైన ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ తిహాడ్ జైలు నుంచి విడుదలయ్యారు. మనీలాండరింగ్ ఆరోపణలపై అరెస్టైన ఆయనకు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసిన నేపథ్యంలో జైలు అధికారులు ఆప్ అధినేతను విడుదల చేశారు. జైలు నుంచి కారులో బయటకు వెళ్లిన కేజ్రీవాల్ ప్రజలకు అభివాదం చేస్తూ ప్రసంగించారు. తమ అభిమాన నేత విడుదల సందర్భంగా ఆప్ శ్రేణులు, ప్రజలు పెద్ద ఎత్తున జైలు వద్దకు తరలివచ్చారు.
ఢిల్లీ మద్యం కుంభకోణానికి సంబంధించిన మనీలాండరింగ్ కేసులో సుప్రీంకోర్టు కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఎన్నికల ప్రచారం నేపథ్యంలో ఆయనకు జూన్ ఒకటో తేదీ వరకు బెయిల్ ఇస్తున్నట్లు సర్వోన్నత న్యాయస్థానం తెలిపింది. యాభై వేల రూపాయల పూచీకత్తు, అంతే మొత్తానికి ఒకరి ష్యూరిటీపై ఈ బెయిల్ మంజూరు చేసింది. కేజ్రీవాల్కు జూన్ ఐదో తేదీ వరకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలంటూ కేజ్రీవాల్ తరపు న్యాయవాది అభిషేక్ సింఘ్వి చేసిన అభ్యర్థనను ధర్మాసనం తిరస్కరించింది. జూన్ రెండున ఆయన లొంగిపోయి తిరిగి జైలుకు వెళ్లాలని ఆదేశించింది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు బెయిల్ మంజూరు చేస్తూ కొన్ని షరతులను సుప్రీంకోర్టు విధించింది. సీఎం కార్యాలయానికి, ఢిల్లీ సచివాలయానికి కేజ్రీవాల్ వెళ్లొద్దని సూచించింది. మద్యం కేసులో తనపై వచ్చిన అభియోగాల గురించి ఎక్కడా ప్రస్తావించవద్దని స్పష్టం చేసింది. కేసుకు సంబంధించిన అధికారిక ఫైళ్లను చూడొద్దని, సాక్షులతో మాట్లాడొద్దని తెలిపింది. తీర్పు అనంతరం కేజ్రీవాల్ తరపు న్యాయవాదులు మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంపై కోర్టు ఎలాంటి ఆంక్షలు విధించలేదని తెలిపారు. ఎన్నికల ప్రచారం కారణంతో ఆయన్ను విడుదల చేయడం సరికాదని ఈడీ కోర్టుకు విన్నవించింది. దీనిపై స్పందించిన ధర్మాసనం కేజ్రీవాల్ బెయిల్ అభ్యర్థనను ఈడీ వ్యతిరేకించడంపై అసహనం వ్యక్తం చేసింది. ఏడాదిన్నర నుంచి ఈ కేసు దర్యాప్తు చేస్తున్నా మార్చిలో ఆయన్ను అరెస్టు చేశారని, దాంతో పోలిస్తే ఈ ఇరవై ఒక్క రోజులు ఆయనకు బెయిల్ మంజూరు చేసినంత మాత్రాన పెద్దగా తేడా ఏం ఉండదని వ్యాఖ్యానించింది. అరవింద్ కేజ్రీవాల్ ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రని, అతను సమాజానికి ప్రమాదకరమైన వ్యక్తి కాదని ధర్మాసనం తెలిపింది. లోక్సభ ఎన్నికలు ఐదేళ్లకోసారి మాత్రమే వస్తాయన్న ధర్మాసనం పార్టీ అధినేతగా ఆయన ప్రచారం చేయాల్సిన అవసరం ఉందని తెలిపింది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడాన్ని ఆప్ కార్యకర్తలు, ఇండీ కూటమి నేతలు స్వాగతించారు. తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అధినేత్రి, పశ్చిమ బంగాల్ సీఎం మమతా బెనర్జీ కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ దక్కడంపై ఆనందం వ్యక్తం చేశారు. ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో ప్రచారం చేసుకునేందుకు ఆయనకు అవకాశం లభించిందని దీదీ తెలిపారు. ఈ మేరకు సామాజిక మాధ్యమంలో పోస్ట్ చేశారు. బెయిలుపై స్పందించిన ఢిల్లీ మంత్రి, ఆప్ నేత అతిశీ ఇది సత్యానికి దక్కిన విజయంగా అభివర్ణించారు. రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా తీర్పు ఇచ్చినందుకు సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు తెలిపారు. ధర్మాసనం తీర్పు నేపథ్యంలో ఢిల్లీలోని ఆప్ కార్యాలయానికి చేరుకున్న ఆ పార్టీ కార్యకర్తలు కేజ్రీవాల్కు అనుకూలంగా నినాదాలు చేశారు.
మద్యం కుంభకోణం కేసులో మనీలాండరింగ్ ఆరోపణలపై మార్చి ఇరవై ఒకటిన కేజ్రీవాల్ను ఈడీ అధికారులు అరెస్టు చేశారు. ఆప్ అధినేత అరెస్టుకు ముందు ఈ కేసులో విచారణకు రావాలంటూ దర్యాప్తు సంస్థ తొమ్మిది సార్లు సమన్లు జారీ చేసింది. వాటికి స్పందన రాకపోవడంతో కేజ్రీవాల్ను ఈడీ అదుపులోకి తీసుకుంది. అనంతరం కోర్టు ఆదేశాల మేరకు ఢిల్లీ సీఎంను తిహాడ్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీకి అధికారులు తరలించారు. తన అరెస్టును సవాలు చేస్తూ కేజ్రీవాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఎన్నికల ప్రచారం కోసం మధ్యంతర బెయిల్ ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై నేడు విచారణ జరిపిన ధర్మాసనం షరతులతో కూడిన మధ్యంతర బెయిల్ను మంజూరు చేస్తూ తీర్పు ఇచ్చింది.